మంచిర్యాల జిల్లా బెల్లంపల్లి పట్టణం కాంగ్రెస్ పార్టీలో ఆధిపత్య పోరు తారాస్థాయికి చేరుకుంది. ఈ మేరకు మైనారిటీ పట్టణ అధ్యక్షుడు గౌస్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఎదుట ఉన్న గాంధీ విగ్రహం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా గౌస్ మాట్లాడుతూ ప్రభుత్వం ఇచ్చిన రంజాన్ ఇఫ్తార్ విందుకు తనకు ఎలాంటి సమాచారం లేకుండా బీఆర్ఎస్ మైనారిటీ నాయకులతో కలిసి కార్యక్రమం ఏర్పాటు చేయడం ఏంటని ప్రశ్నించినందుకు తనను దుర్భాషలాడారని, తిరిగి వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో తనపై కేసు పెట్టారని, ఇది సరైన పద్ధతి కాదని అన్నారు. ఇప్పటికైనా స్థానిక బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ కలుగజేసుకుని పార్టీలో నెలకొన్న విభేదాలకు దిశానిర్దేశం చేసి విభేదాలు లేకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా కృషి చేయాలని అన్నారు.
ఏదైతే రేపు ప్రోగ్రాం
లక్ష్మీ మండలం నుండి సీఎంఆర్ఎఫ్ చెల్ల కవిత, కొత్త కొమ్మగూడెం.
కరీనా బేగం వచ్చి రెడీ ఉంది కళ్యాణ లక్ష్మి.
మోత్కూరి ఎన్నపల్లి మనుష. నెక్స్ట్ కేశవ్.
నమస్కారం. బెల్లంపల్లి పట్టణ కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర నేను కూర్చున్నాను. దీని ఉద్దేశం ఏంటంటే, కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో గతంలో కొన్ని సంవత్సరాల నుంచి ప్రేమ్ సాగర్ రావు గారి ఫ్లెక్సీ మరియు వినోద్ సార్ది, రాజశేఖర రెడ్డి సార్ ఫ్లెక్సీలు ఇందులో ఉన్నాయి. ఎప్పటి నుంచో ప్రోగ్రామ్స్ చేసుకోవడానికి అవి ఉపయోగపడతాయి. కానీ ఒకరోజు వచ్చే వరకు ఏమున్నది, ప్రేమ్ సాగర్ రావు గారి ఫ్లెక్సీ లేదు అన్న. అయితే నేను పట్టణ అధ్యక్షుడు ముచ్చల్ల మల్లయ్య గారు పట్టణ అధ్యక్షులు కాబట్టి అతన్ని అడగడం జరిగింది. మల్లన మన ప్రేమ్ సాగర్ రావు గారి ఫ్లెక్సీ ఎవరు తీసినారు, ఎవరు తీసుకెళ్ళినారు అని అడిగిన. అడిగితే అతను ఏమన్నాడు, నేనే తీసిన అని. అరే ఆయన మన సార్ కదా, మన ప్రేమ్ సాగర్ రావు మన ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు మన నాయకుడు, మరి ప్రేమ్ సాగర్ రావు ఫ్లెక్సీ ఎందుకు తీసినావు అన్న అంటే, మన సార్ కదా అంటే, మన సార్ కాదు మా సార్ వినోద్ సార్ అని చెప్పేసి దురుసుగా సమాధానం చెప్పింది. దసరా మన ఇది ఉగాదిను రంజాన్ మాసంకు అందరికీ శుభాకాంక్షలు తెలపాలని చెప్పేసి నేను ఫ్లెక్సీలు పెట్టుకున్నాను. ఫ్లెక్సీలు పెట్టుకుంటే దాన్ని మున్సిపాలిటీ కమిషనర్ గారికి అధికారులకు చెప్పేసి ఆ ఫ్లెక్సీలు తొలగించడం జరిగింది. నేను దాని మీద కూడా గొడవ చేయడం జరిగింది. ఎందుకు తీస్తారు, తీస్తే అన్నీ తీయండి, లేకపోతే మాది కూడా ఉంచండి అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నేను ఏదో ఆఫీసులో ఆయనను పట్టుకొని తిట్టినా అని చెప్పేసి ఒక తప్పుడు ఆరోపణ చేసి, అధికార అధికారం ఉన్నది ఆయన ఆయన సైడ్ ఎమ్మెల్యే ఉన్నాడని చెప్పేసి అన్ని ఆదేశాల మేరకు ఎమ్మెల్యే ఆదేశాల మేరకు చేస్తానని చెప్పి గ్రూప్లలో పెడతాను. మరి నేను కూడా మైనార్టీ టౌన్ అధ్యక్షుడిని, ఆయన మొత్తం టౌన్కి అధ్యక్షుడు అయితే నేను ఒక వింగు, ఒక మైనార్టీ విభాగానికి టౌన్ ప్రెసిడెంట్. మరి నాది కూడా అని లెక్క చేయకుండా కాంగ్రెస్ పార్టీ అందరం కుటుంబ సభ్యులం, అందరం కలిస్తేనే కాంగ్రెస్ పార్టీ గెలిచింది. మరి గెలిచినప్పుడు ఇటువంటి పనులు చేసుకోవడం ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి కూడా మేము ఆయనను అడుగుతున్నాం. ఇది ఎఫ్ఐఆర్ తీసుకుపోయి నేను తిట్టిండు అని చెప్పేసి ఇది కంప్లీట్ చేసిండు. ఎంక్వైరీ లేదు, ఏం లేదు, ఆల్రెడీ కంప్లీట్ చేసిండు, ఎఫ్ఐఆర్ అయిపోయింది. మరి నేను చేసిన తప్పేంటిది? ప్రేమ్ సాగర్ రావు ఫ్లెక్సీ తీసుడు ఎందుకు తీసినామని అడుగుడు తప్ప. మరి ఇటువంటిది ఉన్నది కాబట్టి మరి ఈయన అధికార దుర్వినియోగం చేసి అందరినీ పరిచయం చేస్తూ అంటాడు. ఇంకోటి, మొన్న కూడా మా ముస్లిం మైనార్టీలకు రేవంత్ రెడ్డి గారు మూడు లక్షల రూపాయలు మనకు ఇఫ్తార్ విందు కోసం డబ్బులు వచ్చినాయి. నేను మైనార్టీ టౌన్ ప్రెసిడెంట్ కూడా అన్ని కూడా చూడకుండా నాకు పక్క పెట్టేసి వేరే టీఆర్ఎస్ నుంచి వచ్చిన వాళ్ళకు కూడా వాళ్ళకు అధికారములు ఇచ్చి ఒక లక్ష రూపాయలు మన తాండూరు మండలికి ఇచ్చి రెండు లక్షల రూపాయలు మింగేయడం జరిగింది. మరి కాసిపేట మండలం ఉన్నది, నెన్నెల మండలం ఉన్నది, ఈమిని ఉన్నది, వేమ వేమనపల్లి ఉన్నది, ఇక్కడ కూడా ముస్లిమ్స్ ఉన్నారు కదా. ఈ యొక్క ప్రభుత్వం నుంచి వచ్చిన డబ్బులు అందరికీ చెందాలి. మరి అందరికీ చెందకుండా దీన్ని మాయం చేసుకొని ఆయన బర్త్డే చేసుకున్నాడు. ఇవన్నీ జరుగుతున్నాయి. మరి అడిగినోడు అడిగినోడి మీద అట్లా కేసులు పెట్టుకుంటా పోతే ఏంది పరిస్థితి అని చెప్పేసి నేను అంటున్నా. ఎందుకంటే ఈ దీని మీద నేను ఎంత ఎంత దూరమైనా పోతానని చెప్పేసి కూడా నేను సభ ఇక్కడ మన ఈ కాంగ్రెస్ ఆఫీస్ ఈ గాంధీ మహాత్ముని యొక్క దగ్గర నుంచి ఆయన స్ఫూర్తిలో నేను నడుస్తానని చెప్పేసి కూడా నేను ఇక తెలియపరుస్తున్నా. ఆయన ఇది నా యొక్క క్యాన్సిల్ చేయాలి. ఇప్పుడు శాసనసభ్యులు గడ్డం వినోద్ గారు ఉన్నారు, ఆయన మంచివారు, ఆయనకు లేని పుణ్యాన్ని కల్పించుకొని వీళ్ళు అన్నీ చెప్తా ఉంటారు. ఆయన మంచివాడు, అందరం కలిస్తేనే ఆయన గెలిచిండు. మరి ఈయన ఇక అన్నిట్లో కూడా నేనే ఉండాలి, ఇక నేనే రావాలి, నేనే చేయాలన్నట్టు ఈయనకు ఉంటుంది. అందరినీ భయభ్రాంతులకు గురి గురి చేస్తాడు, అధికార దుర్వినియోగం చేస్తాడు. కాబట్టి ఇటువంటి చేయకుండా ఇంకోరికి కూడా ఈ నష్టం జరగకుండా చూడాలని చెప్పేసి కూడా నా యొక్క విన్న విన్నపం చెప్తున్నాను.